రైతు సోదరులందరికీ నమస్కారం. మన kisan (మన రైతు) ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో కోర్టెవా అగ్రిసైన్స్ వారి రెండు రకాల కొత్త మందుల గురించి తెలుసుకుందాం.
వరి మరియు ఇతర రకాల పంటలలో వచ్చే తెగుళ్ళు, చీడపీడల నివారణ మరియు యాజమాన్యం, వివిధ రకాల రసాయన మందుల గురించి తెలుసుకోవాలంటే మన kisan (మన రైతు) ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.
మొదటి మందు spodin insecticide, రెండో మందు salibro nemiticide. ముందుగా స్పాడిన్ పురుగు మందు గురించి తెలుసుకుందాం. స్పాడిన్ ఇన్సెక్టిసైడ్లో sulfoxaflor 11.4% అనే కెమికల్ సస్పెన్షన్ కాన్స్ట్రేట్ రూపంలో ఉంటుంది. ఈ మందును పిచికారీ చేసే పంటలు ముఖ్యంగా పత్తి, మిరప, ఇతర పంటలు, కూరగాయల పంటల్లో పిచికారీ చేయవచ్చును. పిచికారీ చేయడం ద్వారా తామర పురుగు, నల్లి, పేనుబంక, పచ్చదోమ, పిండి నల్లి, తెల్లదోమను నియంత్రణ చేయవచ్చును. పిచికారీ చేయవలసిన మోతాదు చూసినట్లయితే ఒక ఎకరాకు 80 ml పిచికారీ చేయవలసి ఉంటుంది. ఈ మందును పిచికారీ చేసినప్పుడు మూడు చర్యల ద్వారా ఈ మందు పనిచేస్తుంది. ఒకటి కాంటాక్ట్, రెండు సిస్టమేటిక్, మూడు ట్రాన్స్లామినర్ యాక్షన్ ద్వారా పనిచేస్తుంది. కాంటాక్ట్ యాక్షన్ అంటే పిచికారీ చేసినప్పుడు పురుగులపై నేరుగా పడినప్పుడు చనిపోతాయి. సిస్టమేటిక్ యాక్షన్ అంటే మొక్క యొక్క అన్ని భాగాలకు రసాయన ద్రావణం స్ప్రే చేసినప్పుడు వెళుతుంది. ట్రాన్స్లామినర్ యాక్షన్ అంటే మొక్క యొక్క ఆకు పై భాగంలో పడిన రసాయన ద్రావణం క్రింది భాగం వరకు కూడా వెళుతుంది. ఈ మందును పిచికారీ చేసిన కొద్ది గంటల్లోనే పురుగులు చనిపోతాయి. ఈ విధంగా ఈ మందు పనిచేస్తుంది. సాలిబ్రో నెమిటిసైడ్గా పనిచేస్తుంది. దీనిలో fluazaindelizine 41.15% అనే కెమికల్ ఉంటుంది. నెమిటిసైడ్స్ మొక్కల వేర్లకు బొడిపలు కలగజేస్తాయి. మొక్కలు తీసుకున్న పోషకాలను తీసుకోకుండా చేస్తాయి. ఇవి పోషకాలు తీసుకోవడం ద్వారా నేల ద్వారా అందవలసిన పోషకాలు మొక్కలకు అందకపోవడంతో చనిపోతాయి. సాలిబ్రోను డ్రించింగ్ ద్వారా మొక్కలకు అందించవలసి ఉంటుంది. 10 mlను 20 లీటర్స్కు కలిపి మొక్కలకు నేరుగా మొక్క మొదలు దగ్గర పోయవలసి ఉంటుంది. ఈ విధంగా ఈ మందును ఉపయోగించవలసి ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియోను లైక్ చేయండి, ఇతర రైతులకు ఈ వీడియోను షేర్ చేయండి. మీ యొక్క సలహాలు సందేహాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. మరింత వ్యవసాయ సమాచారం పొందాలంటే మన kisan (మన రైతు) ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరొక టాపిక్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.